సిరిగిరిపాడు ఆంజనేయ స్వామి సాక్షిగా అంతా fake. I-PAC script and screen ప్లేతో MLA సతీమణి పిన్నెల్లి రమాదేవి ఓ రేంజ్లో ఆడిన మహానటి పర్ఫార్మెన్స్ బాగానే రక్తిగట్టింది. మాచర్ల నియోజకవర్గంలో ఐప్యాక్ టీంతో వైసీపీ ఫేక్ రాజకీయాలను బాగానే షురూ చేసింది. ఆనాడు కోడికత్తి, బాబాయ్ హత్య నుంచి నేటి గులకరాయి వరకు ఐప్యాక్ ఏసీ గదుల నుంచి పురుడు పోసుకున్నవే. సర్వేలన్నీ మాచర్లలో పిన్నెల్లికి ఘోర పరాజయం తప్పదని చెబుతోన్న వేళ నీచ రాజకీయాలకు పదును పెట్టారు. ఓటమి ఖాయమని తెలుసుకున్న పిన్నెల్లి దెబ్బలు తగలకపోయినా భార్యకు గాయాలయ్యాయని, వాహనాలు ధ్వంసమయ్యాయని కాలుగాలిన పిల్లిలా బ్లూ మీడియాతో బాగానే ప్రచారం చేయించుకున్నారు. వాళ్ళ కార్లు వాళ్లే ధ్వంసం చేసుకుని తగలని దెబ్బలకు సెంటీమీటర్ కట్టుకట్టి సెంటిమెంట్ కట్టుకథను బాగానే వండివార్చారు. కానీ వన్ పర్సెంట్ కూడా పండలేదు. ప్రశాంతంగా ఉన్న సిరిగిరిపాడు గ్రామంలో లేనిపోని గొడవలు రేపి అలజడులు సృష్టించటానికి ఫ్యాక్షన్ గ్రామాలైన గుడ్లపాడు, గుళ్లపల్లి, కల్లకుంట, కేపీగూడెం నుంచి వైసీపీ రౌడీ మోకలను తీసుకొచ్చి భయభ్రాంతులకు గురిచేసే ప్రయత్నం చేశారు. ప్రీ ప్లాన్డ్ గా ముందుగానే వెంట తెచ్చుకున్న రాడ్లు, బరిసెలు, రాళ్లు పట్టుకుని యాక్టివ్ గా ఉంటున్న టీడీపీ నేతలను టార్గెట్ చేసుకుని గొడవకు దిగి దాడులకు తెగబడ్డారు. కనపడ్డ టీడీపీ కార్యకర్తలను, మహిళలను ఇళ్లకు పోయి మరీ రాళ్లతో దాడి చేశారు. ఈ దాడిలో సామాన్యులకు సైతం గాయాలయ్యాయి. విచక్షణారహితంగా దాడులు చేస్తుంటే అక్కడే ఉన్న వెల్దుర్తి ఎస్ఐ శ్రీహరి వినోదం చూశాడు. టీడీపీ నేతలపై, కార్యకర్తలపై లాఠీ చార్జ్ చేసి ఎమ్మెల్యేపై ఉన్న స్వామి భక్తిని చాటుకున్నాడు. అంతేగాక వైసీపీ మూకలను రెచ్చగొట్టాడు. చివరికి వైసీపీ వాళ్లు విసిరిన రాయికి తల పగలగొట్టించుకున్నాడు. మరోవైపు టీడీపీ కార్యకర్తలు దాడి చేశారు, నాకు నాతో పాటు ఉన్న మహిళలకు గాయాలయ్యాయి అని పిన్నెల్లి రమాదేవితో సింపతి తిలకాన్ని దిద్ది డ్రామా అల్లారు. ఇది పక్కా డ్రామా అన్నది కృత్రిమ కట్టుకట్టుకుని మీడియాకి ఇచ్చిన వివరణ చూస్తే ఇట్టే అర్థమవుతోంది. ఆమె మొహంలో పండించిన హావభావాలు, మూర్తీభవించిన నట కిరీటి వలె కళ్ళార్పకుండా చెబుతున్న పచ్చి అబద్ధాలను చూసిన సొంత పార్టీ వారే అవాక్కయ్యారు అని బయటో రేంజ్లో టాక్ నడుస్తోంది.
పోనీ నిజంగానే రమాదేవిపై దాడి జరిగిందనే అనుకుందాం. అయితే సిరిగిరిపాడులో వైసీపీ సృష్టించిన కృత్రిమ అల్లర్లలో ఆమె ఎక్కడుంది? అక్కడే ఉంటే ఆమె కూడా రాళ్లు పట్టుకుని టీడీపీ కార్యకర్తలపై రాళ్లు రువ్విందా? లేక మారణాయుధాలతో తెగబడుతున్న వైసీపీ రౌడీ మూకలను సపోర్ట్ చేసిందా అన్న అనేక అనుమానాలు తలెత్తుతున్నాయి. అసలు గొడవ జరుగుతున్న సమయంలో the great artist Ramadevi ఆ బజారుకు దాదాపు మూడు బజార్ల అవతల ప్రచారం చేసుకుంటూ ఉండగా గొడవ జరుగుతోందని తెలుసుకుని భర్త రాక్షస కిట్టయ్య డైరెక్షన్లో అనుచరులతో కారు ధ్వంసం చేసుకుని తిలకంధారులను మొహంపై వేసుకుని సెంటిమెంట్ కోసం సెంటీమీటర్ల కట్టుకట్టుకుని బాగానే సెంటిమెంట్ను రాజేసింది. కానీ ఆమె ప్లాన్ అంతా అట్టర్ ఫ్లాప్ అయింది. ఎందుకంటే ఇప్పటికే ఎమ్మెల్యే సొంత మండలం వెల్దుర్తి వ్యాప్తంగా వైసీపీ గ్రాఫ్ క్షేత్రస్థాయిలో పడిపోయింది. కీలక నేతలంతా ఆ పార్టీని వీడి టీడీపీలోకి వలసొచ్చారు. దాదాపు మండలం మొత్తం ఖాళీ అయిన పరిస్థితి. దీన్ని జీర్ణించుకోలేకే సిరిగిరిపాడు సెంటీమీటర్ కట్టుగట్టి సెంటిమెంట్ను రాజేసి బొక్కబోర్లా పడ్డాడి కన్నింగ్ కిట్టయ్య. ఎన్నికల వేళ మీకు చివరి రోజులైన ఈ టైంలో కూడా ఇంకా ఈ సిగ్గుమాలిన రాజకీయం ఏంటి నికృష్టుడా అని వెల్దుర్తి మండల ప్రజలు, ఎమ్మెల్యే, ఆయన సతీమణి మొహంపై థూ అని ఉమ్మేస్తున్నారు. చాలు చాలు ఆపండ్రేయ్, అద్దె ఎత్తుగడలు ఏపీ వ్యాప్తంగానే కాదు మాచర్లలో కూడా పారవ్ అన్నది గుర్తెరిగితే మీకే మంచిది.